హాయ్ అండి, Blouse Cutting చూపిస్తుంది చూడండి.
లైనింగ్ అయితే ఇలా నిలువుగా వేసుకోవాలి. కోర్స్ వచ్చేసి సైడ్కి ఉండాలి. ఈ ఎడ్జెస్ కరెక్ట్గా చూసుకొని కింద మార్కింగ్ కట్ చేసుకోవాలి edges first. So size blouse తీసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. సైజ్ బ్లౌజ్ ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఈ డిస్టెన్స్ త్రీ ఇంచెస్ కంటే ఎక్కువ వేసుకోకూడదు, నెక్ షోల్డర్ జారిపోతుంటాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇక్కడ డిస్టెన్స్ తీసుకొని, అంటే ఈ ప్లీట్స్ కోసం అనమాట, వన్ ఇంచ్ డిస్టెన్స్ తీసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక టూ ఇంచెస్ సరిపోతుంది మనకి ఖర్చు కోసం. ఇది ఇలా తీసుకొని ఆర్మ్ హోల్ ఇలా వస్తుందండి. ఒకవేళ కొంతమందికి షోల్డర్స్ జారిపోతున్నాయి అనుకుంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఇక్కడ ఒక పావించు మందం డౌన్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు. సో అప్పుడు షోల్డర్ జారకుండా ఉంటుందన్నమాట. వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి. ఫినిషింగ్ అప్పుడు మనం ఈ మార్కింగ్ చేసుకున్నట్టయితే ఈ రెండు ఖర్చులు ఫ్రంట్ పార్ట్ది బ్యాక్ పార్ట్ది ఇవి సేమ్ రావాలన్నమాట ఒక దగ్గరే. సో అప్పుడు నీట్గా వస్తుంది బ్లౌజ్. ఈ పార్ట్తో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో క్రాస్ కాబట్టి క్రాస్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కోసమే ఇలా చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఇంచెస్ డౌన్ పెట్టుకోవాలి. ఒకసారి మన సైజ్ బ్లౌజ్తో ఫ్రంట్ నెక్ ఎక్కడికి ఎక్కడి వరకు పెట్టుకోవాలనేది చూసుకోవాలి, లేకుంటే మళ్ళీ బ్రాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా సో ఇక్కడ వరకు బ్యాక్ సైడ్ కంటే ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచు చిన్నగా పెట్టుకోవాలన్నమాట front side mark. So fourth కాజా దగ్గర వరకు మార్క్ చేసుకోవాలి ఇక్కడ. సో మళ్ళీ మిడిల్ మిడిల్ పార్ట్ కోసము ఇలా తీసుకొని ఎక్కువ లాక్కూడదు, లాగితే ఇంకా బ్యాక్ సైడ్ పార్ట్ అంతా వస్తుంది. ఇంత ఈ పట్టి కోసం వదిలేసేసి మార్క్ పెట్టుకోవాలి. ఇలా వస్తుంది. ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి, వన్ ఇంచ్. ఈ రెండింటికి మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోవాలి. టూ టూ ఇంచెస్ డిస్టెన్స్ ఉంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం అయితే అయిపోయిందండి. తర్వాత ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర కట్ కట్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట, రెండు పార్ట్స్ సేమ్ వచ్చేలాగా. సో ఇదైతే వన్ ఇంచు మ్యాక్సిమం పెట్టుకోవాలి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి వన్ అండ్ హాఫ్ అలా పెట్టుకోవాలండి. ఓకే, ఇది బ్యాక్ సైడ్ పార్ట్కి ఇలా వేసుకొని చూడండి. బ్యాక్ ఫ్రంట్ పీసెస్ కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కోసం అండి. ఇది ఇది టూ లేయర్స్ కింద ఉంది. సో ఇది కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రంట్ కొంచెం సమానంగా చూసుకొని కట్ చేసుకోవాలి.
బ్లౌజ్ హ్యాండ్ కోసం ఇలా వేసుకోండి. ఇవి ఫోర్ పీసెస్ కింద ఉన్నాయి. హ్యాండ్స్ ఎంత ఉందో అంత, అండ్ ఖర్చు కోసం కొంచెం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోండి. సో ఇది ఇలా పెట్టేసి హ్యాండ్ షేప్ ఇలా ఇచ్చుకోండి. సో లోతు సంఖ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఇక్కడ ఖర్చు. సో టూ హ్యాండ్స్ కోసం ఇలా వచ్చేయండి. బెల్ట్ కోసం ఇలా వేసుకొని ఇక్కడ చేతులు పెట్టుకొని ఇలా ఖర్చు కోసం మార్క్
చుట్టూ
చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం కట్ చేసుకున్న లైనింగ్ పీసెస్ అన్నీ కూడా ఇలాగే హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి.
అంతేనండి.
I hope కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకి మా వీడియో యూజ్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe చేయండి. మీరు బ్లౌజ్ కటింగ్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయండి, మనకి ఏది రాదు. Bye friends, bye.